హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. ఈ నెల 25వ తారీఖు సంకష్ట చతుర్థి పూజ ఉందండి. ఆ రోజు చేసుకుని పౌర్ణమి వెళ్ళిన తర్వాత 4వ రోజు వస్తుందన్నమాట. ఇదిగోనండి, ఈ పెద్దది మా ఆడపడుచు తీసుకొచ్చి ఇచ్చిందండి క్యాలెండరు. మా ఇంటి పక్క కటౌట్కి ఉంటే అది ఇచ్చింది నాకు, దీన్ని పెట్టుకొని చూడమ్మా బాగుంటుందని. అది తీసుకొచ్చి దేవుడికి అటు పక్క గ్యాస్ స్టవ్కి మధ్యలో అట్లా పెట్టుకున్నాను. బాగుంది కదండి ఇది, మీకు నచ్చిందా? సంకష్ట చతుర్థికి మీరు ఎర్రని మందార పూలు, ఎర్రని గులాబీలు కానీ ఏమైనా తీసుకోండి. ఎర్రటి అయితే బాగా మంచిదని అని చెప్తున్నారు, అదొకటి. ఇంకోటి ఏమన్నా గరికండి, మనకి ఎంత గరిక దొరికితే అంత, దొరకకపోతే ఎర్ర అక్షింతలు తీసుకొని పూజ చేసుకోండి. ఓపిక ఉంటేనేమన్నా ప్రసాదాలు చేసుకోండి, కుడుములు, పులిహోర, పాయసం అలాంటి. ఓపిక లేకపోతేనేమన్నా బెల్లం ముక్క పెట్టి టెంకాయ కొట్టుకోండి చాలండి. మన ఓపిక ప్రకారం చేసుకోవచ్చు. ఇదిగోనండి, బయటకు వచ్చి చూస్తే ఇక్కడ పూలన్నీ వడబడిపోయి ఉన్నాయండి. నాసరక్కాయ లేదు, ఉన్నప్పుడైతే బాగా బాగున్నాయి. ఎండకో ఏమో కొంచెం తగ్గిపోయినాయండి బాగా. వాటిని ఏమన్నా సుకుమారాలు అంటారు. సుకుమార పూలు సుకుమారంగానే ఉంటాయి అనుకుంటాను, నీళ్ళు లేకపోయినా ఊరినే వడబడిపోతాయి అనుకుంటా, అట్లానే ఉన్నాయి ఆ పూలు. అలా చూస్తా వాటిని చూస్తా ఉన్నాను. అంతలోకి మా నాన్న వచ్చారు. మా నాన్న వస్తా వస్తా మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి తీసుకొస్తానన్నారు. నేనే అమ్మని పెట్టమన్నానులేండి, పెట్టింది. అక్కడ నిమ్మ తోట తీసేస్తున్నారంట, అందుకని చెప్పేసి 100 కాయలు 80 రూపాయలకే ఇస్తున్నారు అమ్మాయి పాపం, తీసుకోమంటావంటే సరే తీసుకోమని చెప్పాను అనమాట. మా నాన్న చూడండి అన్నీ బాగానే తీశాడు కదా, పెద్దది ఇంకా ఏదో ఉందని తీస్తున్నారు. అది ఏం లేదు, చిన్నదండి. అది బీరకాయ పచ్చడి పంపించింది అమ్మ. ఇదిగో నిమ్మకాయ పచ్చడి పెట్టమన్నాను కదా, నిమ్మకాయ పచ్చడి పెట్టిందనమాట. దాంట్లో ఉప్పు పసుపు అయితేనే కలిపింది, ఇంకేం కలపలేదు. ఆ ముడి రావట్లే నాకు, ఏందనేది ముడి రావట్లేదు తినానా అంటే సరేనమ్మాయి అన్నాడు. వచ్చి ఆడు పక్కకు వరకు అన్నాడండి, అంతే. అది మొత్తం కూడా వచ్చింది. ఓ భలే వచ్చింది అనుకున్నాను. ఇదిగోనండి ఉప్పు పసుపు కలిపి పంపించింది అనమాట. ఇదేమో మామిడికాయ పచ్చడి. అమ్మ పెట్టిన మామిడికాయ పచ్చడి బాగుంటుందండి, అందుకని ఎప్పుడు అమ్మ చేతే పెట్టిస్తాను. ఇదిగోనండి బీరకాయ పచ్చడి. బీరకాయ పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. ఈ ఎగస్ట్రా ఇంకొక 30 రూపాయలకి ఇవ్వమన్నారంట, ఆ 30 రూపాయలకి అవి చాలా ఇచ్చారు. మేము అన్నాలు తిన్నామండి, అన్నీ సర్దుకున్నాను. ఇంకా అట్లా పడుకుందామని పడుకుంటున్నాను, ఆవులు వచ్చినాయండి. అది చూడండి నివరాలంట, ఆమె తినదంట. నివురుతా నివురుతాను, నివురు నివురు అంటానే ఉంటుంది. నేను నివురుతాను నువ్వు తినంటే తిందంట ఆవిడ. చూడండి నివరలేదని అలిగిందండి.
సరేనని చెప్పేసి నిమురుతాలే అని నీకు అది ఎట్టట్ట అని పెడుతున్నారండి పాపం. అది తినదండి, అట్లాగా మాయ చేసేలా పెట్టాలి. ఎందుకంటే దాంట్లో కీరా దోసకాయ ఉంది, కీరా దోసకాయ ఉంటే తినదండి అది. అలవాటు చేద్దామని చెప్పి మా వారు ఏమన్నా అయినా పెడదామని చూస్తున్నారన్నమాట. బెల్లం మొక్కలు అయితే తింటుంది కానీ కీరా దోసకాయలు అయితే తింటలేదు. అలవాటు చేద్దాం అనుకుంటే అది చూడండి అటు ఉమ్మేస్తుంది కానీ తింటలేదన్నమాట. అటువైపు ఉన్నామైతే పాపం అక్కడే గడ్డి మేసిద్ది కానీ తినటానికి రాదండి. మనం పోయి పెడితే తినిద్ది పాపం. అది కీరా దోసకాయ అలానే ఉంది చూసారా. నేను 2 ముక్కలు కోసిమన్నారు, కోసిచ్చాను, అయినా కూడా తినలేదండి. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.